నమస్తే అండి. మన ఆరాధ్య దైవం పద్మభూషణ్ శ్రీ నందమూరి బాలకృష్ణ గారు నటించిన అఖండ తాండవం సినిమా 5వ తేదీ డిసెంబర్ రిలీజ్ అవ్వాల్సినప్పటికీ because of various reasons అది పోస్ట్పోన్ అయిందండి. పోస్ట్పోన్ అవ్వడం వల్ల చాలామంది బాలయ్య బాబు అభిమానులు కావచ్చు, వీరాభిమానులు కావచ్చు, ప్రతి నందమూరి అభిమానులు కావచ్చు, చాలా డిసప్పాయింటెడ్గా ఉన్నారు. అలా బాలయ్య బాబు గారు కూడా తన ట్రాక్ రికార్డులో ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. బట్ what ever, ఆయనకు ఎక్కువ సినిమాలు ఇట్టొస్తుంటే దిష్టి కామన్నే. ఆయనకు ఎన్ని విఘ్నాలు వచ్చినా ఆ దేవుడి దగ్గర వచ్చాం మనం అందరూ ఈరోజు. ఆ దేవుడు బ్లెస్సింగ్స్ తీసుకొని వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అఖండ సినిమా అతి త్వరగా రిలీజ్ అవ్వాలని దేవుణ్ణి కోరుకుంటున్నాం. రిలీజ్ ఒకటే కాదండి, ఈ ఒక సినిమా ఇండస్ట్రీలోనే బాలయ్య బాబు కెరియర్లోనే చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందని ఆ దేవుడి పైన ఉన్న నమ్మకంతో గట్టిగా చెబుతున్నాం sir. Thanks a lot sir, thank you. అభిమానుల వెయిటింగ్ అనేది మళ్ళీ it's like a reset for us sir. కొంతమంది అంటారు డిలే అవుతుంది, ఈ ఉత్సాహం తగ్గదు. మనకు 5వ తేదీ మనం మిస్ అయినా డబల్ స్ట్రెంత్తో, డబల్ అభిమానంతో, డబల్ ఎంతూజియాజంతో మళ్ళీ వస్తాం. ఏ డేట్ అయినా రిలీజ్ ఉంది, అభిమానులు కాస్తున్నాము. ఇంకా గట్టిగా సెలబ్రేషన్స్ ఉంటాయి, గట్టిగానే ప్లాన్ చేస్తున్నాం, గట్టిగానే ఇట్టు కొడుతున్నాం సార్.
అంటే అఖండ భారీ ఇప్పటి వరకు ఉన్న సినిమా రికార్డులు కానీ వాళ్ళు బ్రేక్ చేసే అవకాశాలు ఉన్నాయి.
ఎక్స్పెక్టేషన్ అన్ని రికార్డు బ్రేక్ ఖచ్చితంగా అవుతుంది సార్. అఖండ చూసాము, అఖండ is a blockbuster. దాన్ని తాండవం, అఖండ తాండవంగా సెకండ్ పార్ట్ వస్తూ ఉండేది, ఇంకా డబల్ బ్లాక్ బస్టర్ అయ్యే దాంట్లో ఎటువంటి డౌటే లేదు సార్.
ఈరోజు సోమవారం ఏం కోరుకున్నారు అసలు? ఈ టెంకాయలు కొట్టారు.
స్వామి వారిని కోరుకోవడం ఒకటే సార్, ఏ కష్టాలు వచ్చినా మనందరికీ ఉండేది ఆ పెద్ద ఆయన వెంకటేశ్వర స్వామి ఒకరే. ఈ సినిమాకు వచ్చిన అడ్డంకులు, విఘ్నాలు ఎన్నున్నా దాన్ని తొలగించి సినిమాని అయినంత త్వరగా రిలీజ్ చేయాలని ఆ దేవుణ్ణి వేడుకున్నాం సార్.